హాయ్, హలో, నమస్తే. నా పేరు వచ్చేసి శోభన్ బాబు. నేను పుట్టింది ఒక చిన్న మధ్యతరగతి ఇంట్లో. నేను ఒక పూట తింటే ఒక పూట గడవని చిన్న ఇంట్లో పుట్టాను అనమాట. ఒక పేద కటిక పేదరికంలో పుట్టాను. నాకు కొన్ని కొన్నిసార్లు అనిపిస్తుండేది, ఇది నిజంగా వాస్తవంగా మీరు జోక్గా తీసుకున్న పర్లేదు, నవ్వినా పర్లేదు. నాకైతే నాకు కొన్ని కొన్నిసార్లు అనిపించేది, నేను తెరపైన ఎందుకు కనిపించకూడదు, నేను ఒక నటుడుగా ఎందుకు కనిపించకూడదు అని అనిపిస్తుండే నాకు. నేను అలాంటి సిచ్యువేషన్లో వెళ్ళినా కొన్ని కొన్ని షోలో కానీ చిన్న చిన్న సీరియల్లో కానీ కనిపించిన నాకు ఇంకా ఎక్కడో కనిపించాలి, ఏమో చేయాలనిపిస్తుండే. దానికన్నా ఇదంతా ఏంటంటే అది చేద్దాము, చేసుకుందాం ఏదో ఒక రకంగా అనే టైప్లో కొంచెం దేశం గురించి, మన హిందుత్వం గురించి నేను చూశాను కొన్ని. అది చూసిన తర్వాత నేను వాళ్ళంతా గొప్పోని కాకపోవచ్చు, బట్ నాకు అనిపించింది నేను చెప్తా. ఒకరి గురించి గ్రేటెస్ట్ ఒక పర్సన్ గురించి తెలుసుకున్న తర్వాత ఒక సినిమా హీరో అయితేనే చూస్తారా మనల్ని, ఒక యాంకర్ అయితేనే చూస్తారా? ఒక దేశం కోసం పోరాడిన యోధులు ఎంతోమంది ఉన్నారు కదా, మనం ఎందుకు దేశం కోసం పోరాడకూడదు? మనం ఉన్న సిచ్యువేషన్లో మనం మళ్ళీ సపరేట్గా దేశానికి స్వాతంత్రం తేనవసరం ఏమీ లేదు. మనం ఉన్న దేశాన్ని, మన హిందుత్వాన్ని జాగ్రత్తగా కాపాడుకుంటే చాలని నాకు అనిపించింది. నేను కావాల్సిన హీరో, నేను కావాల్సిన యాంకర్, నాకు ఇవేం వద్దు. నిజంగా చెప్పాలంటే నా లైఫ్లో మోస్ట్ ఇంపార్టెంట్ పర్సన్ మా అమ్మ. మా అమ్మ లేదు, వెళ్ళిపోయింది, స్వర్గీయురాలు అయిపోయింది ఆమె. నాకున్న ఏకైక ఆశ, నాకు పెళ్ళి మీద కానీ పెద్ద ఫ్యామిలీ మీద కానీ ఏమేమిటి మీద లేదు. ఇంకా నేను దేశ సేవకి అంకితమైదామని అనుకుంటున్నా. మీరు అనుకోవచ్చు, వీడు ఒక్కడు ఏం చేయొచ్చు అని. ఆ ఒక్కరి దగ్గరనే అందరి నుండి కూడా ఒక్కరి దగ్గరనే స్టార్ట్ అయిపోయింది అనమాట. నిజంగా చెప్పాలంటే నాకు కూడా దేశం కోసం సేవ చేయాలి, మన హిందుత్వాన్ని గురించి దేశ దేశాన ఊరు ఊరున వెళ్ళి ప్రతి బడిలో ప్రతి గుడిలో మన హిందుత్వం గురించి చెప్పాలి. అదే అనిపిస్తుంది నాకైతే. నా తరపున అయినంత మన హిందుత్వం గురించి, మన హిందువుల గురించి నేను ప్రతి స్కూల్కి వెళ్తా, ప్రతి బడికి వెళ్తా, ప్రతి గుడికి వెళ్తా. ఇంకా నా రోజు పని, నేను యాంకర్నో హీరోనో ఏమో అవ్వాల్సిన పని అవసరం లేదు. ఇండస్ట్రీలో చాలామంది ఉన్నారు, ఎక్కడెక్కడ చాలామంది ఉన్నారు. నాకు అదంతా ఏం అవసరం లేదు. నాకు కావాల్సింది మన హిందుత్వం, మన హిందుత్వం ధర్మం, దేశం కోసం పోరాడిన యోధుల గురించి చూస్తే నా కళ్ళ నుండి వాటర్ వచ్చిపోయినాయి. నాకు చాలా బాధ అనిపించింది. నాకు అరే ఫ్యామిలీ గురించి కూడా, ఒక ఫ్యామిలీ ఉందనుకో పక్కల, ఆ ఫ్యామిలీకి ఏమన్నా అవుతుందంటే నేను ప్రెజర్ తీసుకోవాలి ఆ ఫ్యామిలీ గురించి భారము అని అనుకుంటే, అన్నదమ్ముల గురించి ఒక ఫ్యామిలీ గురించో వాడి గురించి నేనెందుకో తీసుకుందును, వాని గురించి నేను ఎందుకు భారం తీసుకున్నా అని ఈ కాలంలో ఒక దేశం కోసం ఎంతోమంది చాలామంది మరణించిండ్రు. చాలామంది కొన్ని కొన్ని సీక్రెట్లు నేను తెలుసుకున్నవి ఏమిటంటే నెక్స్ట్ వీడియోలో కూడా ఖచ్చితంగా చెప్తా. నాకు సపోర్ట్ చేయకపోయినా, నాకు లైక్లు చేయకపోయినా, నాకు షేర్స్ చేయకపోయినా, నాకు సబ్స్క్రైబ్ చేయకపోయినా, ఇవన్నీ నేను చేయాలని చెప్పి నేను ఈ వీడియో అప్లోడ్ చేయట్లేదు. నిజంగా చెప్తున్నా, హిందుత్వం నాన్న కాలం వాళ్ళ నాన్న కాలాల్లో ఉండేదంట, బాగా తెలిసి ఉండేది. ఇప్పుడు మనం వస్తే మొబైల్లో చూసుకో సిచ్యువేషన్స్ వచ్చేసింది. ఇంకా కొన్ని కొన్ని రోజుల్లో పోతే ఇలాంటిది ఒక మన దేశానికి స్వాతంత్ర్యం ఇచ్చిన వాళ్ళు, ఫ్రీడమ్ ఫైటర్స్ ఉండేవాళ్ళు అంట అనే సిచ్యువేషన్స్ వస్తుంది. మన హిందూ దేవుళ్ళు కూడా ఉండేవాళ్ళంట అనే సిచ్యువేషన్ రావచ్చేమో. నిజంగా చెప్తా, అలాంటి సిచ్యువేషన్ రావద్దు. నిజంగా మన తరాలకు, మన భావితరాలకు, వచ్చే వాళ్లకు అది రావాలి అని అంటే మన పిల్లలకు మీరు అన్నం తినండి, నీళ్ళు తాగండి. మన ఒక చిన్న పిల్లోడు ఉంటే కూడా వానికి ఏం చెప్తాం? ఇంట్లో ఫస్ట్ అవ్వలో గురువు దైవం తల్లిదండ్రులు అంటారు కదా. ఆ గురువు కన్నా ముందు నేర్పించాల్సింది ఏంటంటే, నువ్వు స్కూల్కి వెళ్ళు, అన్నం తిను, ఇట్లా చెయ్యి, స్నానం చెయ్యి, నువ్వు డ్రెస్ వేసుకోవాలి. మనకు ఒక లాంగ్వేజ్ ఏముంటుందంటే ఒక పిల్లోడికి, మన పిల్లోడికి మనం కన్నడ అయినా, తెలుగు అయినా, హిందీ అయినా, మరాఠీ అయినా, ఉర్దూ అయినా, ఏదో ఒక సపోజ్ ఒక స్లాంగ్ అయినా వాడికి మనం ఆడే భాషను బట్టే వాడు కూడా పెరుగుతూ పెరుగుతూ వాడు ఏ భాషనైతే నేర్చుకుంటాడో అంటే అది సంస్కృతి ఒకటి. మనం కూడా మన హిందుత్వం గురించే చెప్పండి. మన హిందుత్వం గురించి చెప్తే తనకు అర్థమైపోతుందా, ఇలా ఉండేదా, ఇలా చెయ్యాలా. ఎందుకంటే ఒక స్లాంగు మనం ఇంట్లో మాట్లాడడం వల్లనే ఆ బాబుకి వస్తుంది తప్ప మీరు సపరేట్గా ఆ బాబుకు స్లాంగ్ అయితే నేర్పించట్లేదు. కన్నడ మాట్లాడే వాళ్ళు మన కన్నడ ఆటోమేటిక్గా వచ్చేస్తుంది. తెలుగు మాట్లాడే వాళ్ళు ఆటోమేటిక్గా ఇంట్లో తెలుగు మాట్లాడడం వల్ల, మనం మాట్లాడడం వల్ల తనకు వచ్చేస్తుంది. ఒక ఉర్దూ మాట్లాడే వాళ్ళు ఉర్దూ వాళ్ళ ఇంట్లో మాట్లాడుకునే సిచ్యువేషన్ వల్ల తనకు వచ్చేస్తుంది. మరాఠీ సేమ్, ప్రతి ఒక్క లాంగ్వేజ్ కూడా అంతే. హిందుత్వం గురించి అయితే చెప్పండి ప్లీజ్. ప్రతి ఒక్కరికి కూడా వేడుకోవాల్సిన సిచ్యువేషన్ ఏంటనంటే, హిందువులము మనము, హిందువులు ఉండేవాళ్ళంట, పురాతనమైన గుళ్ళు ఉండేవంట అని మాత్రం చెప్పకండి. పురాతనంలో నిజంగా చెప్తా, ఆల్మోస్ట్ ఆల్ నాకు కొన్ని విషయాలు విన్న తర్వాత లైఫ్లో నాకంటూ పెద్ద గోలెమ్స్ లేవు.
నేను హీరో అవుదామన్న పెద్ద ఆశ లేదు. ఇండియాని కాపాడడానికి సోల్జర్స్ ఉన్నారు, మనకు ఫుడ్ పెట్టడానికి రైతులు ఉన్నారు. మనం హిందుత్వం మాత్రమే కాపాడుకుందాం చాలు. ఇది నిజంగా చెప్తే నేను టైంపాస్కు ఏదో ప్రాబ్లం అనే చెప్పట్లేదు. నాను నిజంగా చెప్తా, నేను వేరే మతాల గురించి అయితే నేను మాట్లాడను, ఓన్లీ మన హిందూ మతాల గురించే నేను మాట్లాడతా. ప్లీజ్ దయచేసి అందరూ కూడా నెక్స్ట్ వీడియో ఒక్కొక్క ఫ్రీడమ్ ఫైటర్ ఎలాగొచ్చాడు అన్నదే నేను చెప్తా, వాళ్ళ గురించి తెలుసుకొని ప్లీజ్ నిజంగా చెప్తా. అందరినీ కూడా మన హిందుత్వానికి, మన పిల్లల్ని మాత్రమే హిందువులుగా తీర్చిదిద్దండి చాలా. ఇది ఒక్కటే నేను కోరుకుంటున్నది, ఏం లేదు. నాకు సబ్స్క్రైబ్ వద్దు, ఫాలో వద్దు, లైక్స్ వద్దు, షేర్స్ వద్దు, కామెంట్స్ వద్దు, నో వద్దు. నా వీడియో చూసిన 100 మంది కానీ, 10 మంది కానీ, ఒక 100 మంది కానీ మీ పిల్లలకి మీరు ఏం చెప్తారంటే, అన్నం తిను, నీళ్ళు తాగు, ఇలాంటి డ్రెస్ వేసుకో, ఇలా స్లాంగ్ ఆడు అని చెప్పే వాళ్ళంతా కూడా ఇది మన భాష, ఇది మన గౌరవం, ఇది మన హిందుత్వం, ఇది మన దేవుళ్ళ, ఇది మన దేవాలయాలు, ఇది మన హిందుత్వం, ఇది మన ఫ్రీడమ్ ఫైటర్స్ అని చెప్పండి ప్లీజ్ అబ్బా. ఇంతకు మించి నేను ఏం చెప్పలేను.